హాయ్ అండి, welcome to Lavanya material vlogs అండి. ఇవాళ సొరకాయ పాయసం అండి. ఇది కీర్ కూడా అంటారు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉందండి. ఇది ముందుగా సొరకాయ చెక్కేసుకునండి, ఇలా పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. ఆ తెల్లగా ఉన్నాయి గింజలు అన్నీ తీసేసని నీట్గా, ఆ పచ్చగా ఉన్నదంతా కూడా తురుముకోవాలండి. ఆ తెల్లగా ఉన్నది పాడేయాలి. అలాగే ఇదిగోండి ఇలా వస్తుందండి తురుము, చాలా బాగుంటుందండి ఇది పాయసం. ఇలా ఒక కప్పు అయిందండి. ఈ కప్పు తురిమేసాం కదా అని పక్కన పెట్టేస్తే బ్లాక్ వచ్చేస్తుందండి. అలాగే బాణీలో 2 స్పూన్లు నెయ్యి వేసుకునండి. ఈ తురుమంతా కూడా వేపుకోవాలండి, బాగా బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం బాయిల్ అదే ఉడకనివ్వాలండి. మళ్ళీ కొన్ని చిన్న గ్లాస్తో వాటర్ వేసి ఉడకనివ్వాలండి. ఉడుకుతుందండి ఇది. ఒక పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకొని. అలాగే వేరే గిన్నెలో ఒక స్పూను ఆయిల్ వేసండి ఫూన్ మకానా వేసుకోవాలండి. ఫూన్ మకానా వేసుకుని దోరగా వేగనివ్వాలి. ఈ వేగేసాక ఈ పక్కన పెట్టేయాలండి. అలాగే ఇదిగోండి ఇది రెడీ అయిపోయిందండి. ఇది కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇది కూడా గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇదిగోండి ఒక 6 బాదం ఇలా తురుముకోవాలండి. ఇది ఏంటంటే అన్నీ కూడా బాదం జీడిపప్పుతో ఉంటుందండి. ఇది పాయసం చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడానండి ఇదంతా కూడా. అలాగే ఇదిగోండి బాదం తురుముకున్నాం కదండి 6. అలాగే ఈ జీడిపప్పు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. అలాగే ఒక 20 బాదం, ఒక గుప్పుడు బాదం, ఒక గుప్పుడు జీడిపప్పు, 4 ఇలైచి వేసండి మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోనే ఇలైచి వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా పొడి కింద చేసుకునండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి అలా పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుందండి. అలాగే ఫోన్ మకానా వేపుకున్నాం కదండి ఇందాక, అవి కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకుని ఇలా రెడీగా పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక గిన్నెలోకి పాలు మరగనివ్వాలండి. అయితే నేను కాచి చల్లార్చిన పాలండి ఇవి. కొంచెం మరిగిన తర్వాత ఇదిగోండి ఇందాక వేపుకున్నాం కదండి సొరకాయ, ఈ సొరకాయ తురుమంతా కూడా దీంట్లో వేసేయాలండి. ఇందుట్లో వేసేసి బాగా కలుపుతూ ఉండాలండి. కొంచెం కలిపిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి ముందు వేపుకోవచ్చండి నెయ్యిలో. నేను ఇంకా అన్నీ నెయ్యి ఎక్కువైపోతుందని చెప్పి నేను వేపలేదు, అంటే ఇష్టమైతే వేపుకోవచ్చండి. ఇదిగోండి ఫూన్ మకానా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసేయాలి. వేసేసి కొంచెం మరగనివ్వాలండి. అదిగోండి అలా బాయిల్ అయ్యేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇలైచి, బాదం, జీడిపప్పు, ఆ పొడి కూడా వేసేసండి. రుచికి సరిపడా షుగర్ వేసుకోవాలండి. ఇది నెక్స్ట్ మళ్ళీ తురుముకున్నాం కదండి జీడిపప్పు బాదం తురుముకున్నాం కదా జీడిపప్పు ముక్కలను, ఇవి కూడా వేసేయాలండి. ఇదిగోండి ఇవే కొంచెం నెయ్యిలో వేపుకుంటే బాగానే ఉంటుందండి. నేను నెయ్యి ఫ్లేవర్ ఎక్కువైపోతుందని వేపలేదు.
ఇదిగోండి నెక్స్ట్ అలా మరగనివ్వాలి. అలాగే ఇదిగోండి బాదంది పౌడర్ ఉన్నదండి. ఆ పౌడర్లో నేను అంటే ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి ఇది పౌడర్ లిక్విడ్ ఒక స్పూన్ వేసండి, వాటర్ వేసి కలిపి ఇది ఫ్లేవర్ కోసం దీంట్లో వేసానండి. ఇంకా ఫుడ్ కలర్ కానీ ఏమీ వాడకూడదండి. ఇంకా డైరెక్ట్ ఇలా చాలా బాగుంటుందండి. టేస్ట్ చూసుకుని షుగర్ సరిపోకపోతే షుగర్ వేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా హెల్తీగా బాగుంటుందండి. అన్ని డ్రై ఫ్రూట్స్ మూల. కావాలితే సగ్గుబియ్యం కూడా వేడి నీటిలో గంట ముందు నానబెట్టుకుని అవి కూడా ఉడకనిచ్చుకుని సేమియాలాగా కాసుకోవచ్చండి, బాగుంటుంది. దీంట్లోనే ఇదిగోండి నేను టేస్ట్ చేశానండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి.